సార్వత్రిక ఎన్నికల ఫలితాల ఓట్ల లెక్కింపు చురుగ్గా సాగుతోంది. ప్రస్తుత లెక్కింపు సరళి ప్రకారం దేశవ్యాప్తంగా అత్యధిక స్థానాల్లో ఎన్డీఏ ఆధిక్యంలో ఉంది. అయితే ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు మించి ఇండియా కూటమి రాణిస్తోంది. యూపీ, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్లో భాజపాకు ఇండియా కూటమి గట్టి పోటీనే ఇచ్చింది. ఏడు విడతలుగా జరిగిన సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు పటిష్ట భద్రత మధ్య దేశవ్యాప్తంగా కొనసాగుతోంది. ఈ ఎన్నికల్లో విజేత ఎవరో ప్రతిక్షణం సమగ్ర సమాచారాన్ని ETV మీకు అందిస్తుంది. దేశవ్యాప్తంగా ఐదు వందల నలభై రెండు లోక్సభ స్థానాలకు సంబంధించిన ఓట్ల లెక్కింపు చురుగ్గా సాగుతోంది. లోక్సభలో ఐదు వందల నలభై మూడు స్థానాలుండగా సూరత్ లోక్సభ స్థానం భాజపాకు ఏకగ్రీవమైంది. ఫలితంగా ఐదు వందల నలభై రెండు లోక్సభ స్థానాలకే పోలింగ్ నిర్వహించారు. ఐదు వందల నలభై రెండు స్థానాల్లో ఓట్ల లెక్కింపు ఊపందుకుంది. ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు లోక్సభ, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఒడిశాలో ఇరవై ఒక్క లోక్సభ, నూట నలభై ఏడు అసెంబ్లీ స్థానాలకు కూడా లెక్కింపు జరుగుతోంది. వీటితో పాటు వివిధ రాష్ట్రాల్లో ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల ఓట్లను లెక్కిస్తున్నారు. లెక్కింపు ప్రక్రియను వీడియోగ్రఫీ చేయిస్తున్నారు. ఒక నియోజకవర్గంలో ఇద్దరు అభ్యర్థులకు సమానంగా ఓట్లు పోలైతే డ్రా ద్వారా విజేతను నిర్ణయిస్తారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రతా ఏర్పాట్లు చేశారు. కేంద్ర పారామిలిటరీ బలగాలు ఆయా రాష్ట్రాల పోలీసులను పెద్ద సంఖ్యలో మోహరించారు. దేశంలోనే అత్యధికంగా ఎనభై లోక్సభ స్థానాలు ఉన్న ఉత్తరప్రదేశ్లో భాజపా, ఇండియా కూటమి మధ్య హోరాహోరీ జరిగింది. ఎనభై స్థానాలు మావే అనుకున్న కమలదళానికి ప్రతిపక్ష కూటమి ధీటైన పోటీ ఇచ్చింది. నలభై ఎనిమిది లోక్సభ నియోజకవర్గాలున్న మహారాష్ట్రలో కూడా భాజపా కూటమి అనుకున్న రీతిలో ప్రజల మద్దతు కూడగట్టలేకపోయింది. శివసేన, ఎన్సీపీ చీలిక పార్టీలతో మహాయుతి ప్రభుత్వం ఏర్పాటు చేసిన భాజపా మెజార్టీ స్థానాల్లో వెనుకంజలో ఉంది. శివసేన ఉద్ధవ్ వర్గం, శరద్ పవార్ ఎన్సీపీతో కలిసి కాంగ్రెస్ ఏర్పాటు చేసిన మహావికాస్ అఘాడీ కూటమి అత్యధిక స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. రాజస్థాన్లో కూడా భాజపా అనుకున్న ప్రదర్శన చాటలేకపోయింది. ఇటీవలే రాజస్థాన్ అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన కమలదళం లోక్సభ స్థానాల్లోనూ తిరుగు ఉండదని భావించింది. కానీ ప్రతిపక్ష కాంగ్రెస్ గొప్ప పోరాట పటిమని ప్రదర్శించిందని ఫలితాల సరళి తేలింది.
పశ్చిమ బెంగాల్లో తృణమూల్ని గట్టి దెబ్బకొట్టాలని భావించిన కమలదళం ఎన్నికల్లో గట్టి అభ్యర్థులనే నిలిపింది. మెజార్టీ స్థానాలు గెలుస్తామని ధీమాను కనబరిచింది. కానీ అధికార టీఎంసీ భాజపాను గట్టిగానే ప్రతిఘటించింది. మెజార్టీ స్థానాల్లో తృణమూల్ ఆధిక్యంలో కొనసాగుతుంది. గతంలో సత్తా చాటని దక్షిణాదిలోనూ ఈసారి మెరుగైన స్థానాలను గెలుస్తామని ధీమా వ్యక్తం చేసిన భాజపాకు మిశ్రమ ఫలితాలు ఎదురయ్యాయి. తమిళనాడు, కేరళలలో ఆ పార్టీ వ్యూహాలు పూర్తి స్థాయిలో పారలేదు. ఫలితాల సరళిని చూస్తుంటే తెలుగు రాష్ట్రాల్లో మాత్రం మెరుగైన ఫలితాలు ఖాయంగా కనిపిస్తున్నాయి.